ఒకటి కాదు, రెండు కాదు, ఈ చండీ హోమంలో ఎన్ని సంకల్పాలు చేశారు అప్పాజీ, ఎన్ని మార్పులు తెచ్చారు, ఎన్ని కొత్త కొత్త ప్రయోగాలకి నాంది పలికారు, బీజం వేశారు అనేది తర్వాత తెలుస్తుంది. ఒక అద్భుతం, ఒక దివ్యం. ఇటువంటి ఈ యాగం జరగాలి అంటే ఎవరిలోనో దూరి ఒక కోరికని కలిగించాలి కదా. ఎక్కడో పుట్టాలి, ఎవరో అనాలి. తామై తాము సంకల్పం చేయరు, నిస్సంకల్ప నిత్యతృప్త వింటూ ఉంటాం. కాబట్టి తాము సంకల్పాలు చేయరు, ఎవరో అంటారు, ఎవరో వచ్చి చెప్తారు. దాన్ని వాళ్ళు ఒక బీజమే అంతే, విత్తనం. వేయించిన విత్తనమైనా సరే దానికి జీవం పోసి మొలక వచ్చి అది మహావృక్షమయ్యేలాగా చేస్తారు గురువు. అది వేయించిన విత్తనమైనా సరే. అలా ఎవరిలోనూ దూరాలి కదా, ఎవరికో అనిపించాలి. అలా అనిపించేలాగా చేశారు మన నాగార్జున దంపతులకి అప్పాజీ వారు. వారిలో అనిపించేలాగా చేశారు. వారికి ఎప్పటి నుంచో ఉండొచ్చు ఇలా ఒక చండీ యాగం చేసుకోవాలి అనే ఒక కోరిక వారిలో ఉండొచ్చు. ఆ అమ్మవారి భక్తి ఆ నాగార్జున గారు, శ్రావ్య గారు, ఆ దంపతులకి, పిల్లలు కూడా భక్తిగా కూర్చున్నారు. పిల్లవాడు కొంచెం అటు ఇటు తిరుగుతుంటే వాడిని కూడా కూర్చోబెట్టారు అప్పాజీ వారు. తనకి భక్తి వచ్చింది, చాలా భక్తిగా శ్రద్ధగా కూర్చుని అందరూ కుటుంబం అంతా కూడా చక్కగా ఆ యాగాన్ని దర్శనం చేసుకున్నారు. అలా ఈ యాగంలో చాలా ముఖ్యంగా పాత్ర వహించిన వాళ్ళని అప్పాజీ వారు చెప్పినట్టుగా చాలామంది ఉన్నారు. అక్కడ వారిలో ఒక ప్రేరణ కలిగించి ఈ యాగం మేము చేసుకోవాలనుకుంటున్నామంటే చాలా ఒక రెండేళ్ల క్రితమే ఈ వార్త వచ్చింది. అప్పాజీ అమెరికా నుంచి వస్తూనే చెప్పారు, ఇలా వాళ్ళు అడుగుతున్నారు చేసుకోవాలని. మంచిదే, మీరు అమెరికాలోనే ఎక్కడైనా చేసుకోండి అన్నారట అప్పాజీ ముందు. లేదా మీరు వేరే ఎక్కడైనా చేసుకోండి, నా ఆశీస్సులు ఉంటాయి అని కూడా అన్నారట. అలా ఎలా అవుతుంది, మేము చేస్తే గీస్తే మీ దగ్గరే చేస్తాము తప్ప వేరే ఎక్కడా చేయము అని వాళ్ళు పట్టుబట్టారు. ఇది చాలా విచిత్రం. ఒక మంచి మాట ఉంది అప్పాజీ వారి అనుమతితో. మనలోనే ఉండే జ్యోతి, మనలోనే ఉండే తేజస్సు. మనం అనుకుంటాం అన్నీ మన దగ్గరే ఉన్నాయి కదా అని, కానీ ఆ మన దగ్గర ఉండేదే మనకు తెలియాలి కదా. దీనికి ఒక చక్కటి గురువుని గురించి చెప్పే ఒక మంచి మాట, జ్యోతిస్ సదాభ్యంతరమాప్తపాదై. మనలోనే ఉండే జ్యోతిస్సు, మనలోనే ఉండే వెలుగు సదా ఆభ్యంతరం, ఎక్కడో కాదు, బయట కాదు, సదా ఆభ్యంతరం అంటే మనలోనే ఉంది. జ్యోతి సదాభ్యంతరం, వేరే ఎక్కడ ఉంది? మనలోనే ఉంది. చైతన్యం, వెలుగు మనలోనే ఉంది, వేరే ఎక్కడా లేదు. మనలోనే ఉన్నా కూడా మనకు తెలియదు. ఎంతమందికి తెలుసు మనలో జ్యోతి, మనలో వెలుగుంది అని? భయపడతాం, అమ్మో మాలో అగ్ని ఉందా? జ్యోతి అంటే అగ్ని కాదు, జ్యోతి అంటే అగ్ని అనుకుంటారు.
తెలియదు చాలామందికి. దాన్ని ఏం చేస్తారు అంటే ఆప్తపాదై జ్యోతిస్ సదాభ్యంతరమాప్తపాదై అదీపితం నార్థగతం వ్యనక్తి. అది మనలోనే ఉండే జ్యోతిస్సు, మనలోనే ఉండే వెలుగు అదీపితం. దాన్ని గనక దీపితం చేయకపోతే, దీపితం అంటే అర్థమైంది కదా మీకు, దీపితం అంటే వెలిగించకపోతే, దాన్ని చూపించకపోతే, జ్యోతే కళ్ళు మూసుకున్నాం ఏం కనిపిస్తుంది? సూర్యుడే ఉదయించాడు కానీ కళ్ళు మూసుకుని పడుకున్నాం, తెలియదు మనకి. ఎప్పుడో పదకొండింటికి లేచి అమ్మ సూర్యుడు వచ్చేసాడా అని, ఇప్పుడు కాదు ఐదింటికే వచ్చాడు ఆయన. మనం ఇప్పుడు అడుగుతున్నాం వచ్చాడా అని, ఎందుకు కళ్ళు మూసుకున్నాం, తెలియదు మనకి. అందుకనే అటువంటి ఆ జ్యోతిస్సుని అదీపితం నార్థగతం వ్యనక్తి, అది నీలో ఉండే వెలుగైనా సరే, నీ చైతన్యమైనా సరే, నీ జ్యోతిస్ అయినా సరే అదీపితం, దాన్ని నువ్వు పట్టించుకోకపోతే, దాన్ని నువ్వు చూడకపోతే, దాన్ని ప్రజ్వలితం చేయకపోతే నార్థగతం వ్యనక్తి, తన యొక్క తత్వాన్ని నీకది తెలపదు. అలాగే ఉంటుంది, ఉంటుంది, కనిపించదు. దీపం వెలిగింది, నువ్వు చూడలేదు, దీపం కనిపించలేదు. నార్థగతం వ్యనక్తి. దీనికి చాలా చక్కటి ఉదాహరణ చెప్తారు. నాలంహి తేజోప్యనలాభిధానం. తేజస్సు ఉంది ఒకటి, దానికి అనలమని పేరు, అంటే అగ్ని. అగ్ని యొక్క తేజస్సు నాలంహి తేజోప్యనలాభిధానం స్వకర్మణో మారుతమంతరేణ. ఆంజనేయ స్వామి కూడా వచ్చారు. ఈ అగ్ని ఉందే, ఒకసారి ఊహించండి, ఎక్కడ అసలు గాలి లేని ప్రదేశంలో, నిర్వాతమైన ప్రదేశం, గాలే లేదు, ఎక్కడో వాయిడ్. అటువంటి ఆ వాయిడ్లో అస్సలు గాలి లేదు, ఆక్సిజన్ లేదు. అగ్ని వెలుగుతుందా అండి? అక్కడ వెలుగుతుందా? సైన్స్ స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు కదా. అగ్ని లేను, అగ్ని ఉంది కానీ వాయువు అస్సలు లేదు. వాయువు అగ్ని వెలుగుతుందా? వెలగదు. అగ్ని వెలగాలంటే ఏం కావాలి? గాలి కావాలి, ఆక్సిజన్ కావాలి కదా. అందుకనే నాలంహి తేజోప్యనలాభిధానం, ఈ తేజస్సు ఉందే, ఈ అనలాభిధానం, అనల అంటే అగ్ని, అగ్ని అని పేరు ఉండే ఈ తేజస్సు ఉందే, ఇది మారుతమంతరేణ స్వకర్మణ, తన పనిని తాను, మారుతం అంటే గాలి, గాలి లేకుండా తన పని తాను చేయలేనట్టుగా ఆప్తపాదైహి, చాలా మంచి మాట. భగవత్పాద, గురుపాద, పితృపాద, ఇటువంటి పదాలు మనం వింటూ ఉంటాం కదా. ప్రపంచంలో చాలా మన హితాన్ని కోరుకుని మనం బాగుండాలి అని అనుకుని, ఎప్పుడు మనకు బాగుంటేనే కాదు, ఎప్పుడూ మనం బాగుండాలి అని మన కోసం కోరుకునేది ఎవరైనా ఉన్నారు అంటే అది మన గురుదేవులు మాత్రమే.
నీలో ఎన్ని మార్పులు వచ్చినా కూడా, సామాన్యంగా మనలో వచ్చే మార్పులు బంధుత్వాల్ని మార్చేస్తాయి, అవును కదా? అది అటైనా కావచ్చు, ఇటైనా కావచ్చు. వచ్చే మార్పులు బంధుత్వాన్ని లోకంలో మార్చేస్తాయి. ఆ మార్పుల్ని బట్టి బంధుత్వాలు కూడా మారిపోతూ ఉంటాయి. మిత్రుడే శత్రువు అయిపోతాడు, శత్రువే మిత్రుడైపోతాడు. ఇది లోకంలో మనం చూస్తూ ఉంటాం. కానీ గురువు మాత్రం మనం ఎప్పుడు ఎలా ఉన్నా కూడా మనం ఆయనకి బిడ్డలమే. ఎలా ఉన్నా సరే వాడు బాగుండాలి, ఆ స్థాయిలో ఉంటేనే గురుస్థానం. వాళ్ళని ఆప్తపాదులు అని పిలుస్తున్నారు ఇక్కడ. భగవత్పాద అన్నట్టుగా, పితృపాద అన్నట్టుగా, గురుపాద అన్నట్టుగా ఆప్తపాదైహి. ఆప్తులు మాత్రమే కాదు వాళ్ళు, అంటే ఆప్త అంటే చాలా చాలా క్లోజ్ రిలేటివ్ అని, లేకపోతే చాలా థిక్ రిలేషన్ ఉండేవాళ్ళు, వాళ్ళని ఆప్త అని పిలు మన మన హితాన్ని కోరుకునేవాళ్ళు. కేవలం అది మాత్రమే కాదు, ఆప్త పాదైహి, అలా మన హితాన్ని కోరుకునే వాళ్ళలో చాలా గొప్పగా ఉండేటువంటి గురువులు గనక అదీపితం, దాన్ని వెలిగించకపోతే, దాన్ని చూపించకపోతే మనలో ఉండే వెలుగు మనకు కనిపించదు. అలాగే ఆ దంపతుల్లో కావచ్చు, భక్తుల్లో కావచ్చు, అటువంటి జ్యోతిని వెలిగించేందుకోసమే ఈ చండీ హోమాన్ని అప్పాజీ వారు సంకల్పం చేశారు. దాంతో మనకి ఆ దివ్యమైన అనుగ్రహం, ఎన్నెన్ని అనుభవాలు మర్చిపోతారు, రాసి పెట్టుకోండి, గుర్తుంటే మంచిదే, ప్రతిరోజు గుర్తు చేసుకోండి. ఈ సందర్భంలో మీకు కలిగిన అనుభవాలు, అది మంత్రానుభవం కావచ్చు, యోగానుభవం కావచ్చు, లేదా గురు అనుభవం కావచ్చు, ఏదైనా సరే దాన్ని మీరు రాసి పెట్టుకోండి, గుర్తు చేసుకోండి. ఎంతో ఆ యోగ తరంగాల్ని మన మీద ప్రసరింపచేశారు స్వామీజీ ఈ సందర్భంగా. అందుకు ప్రకృతిని చాలా ప్రధానంగా తీసుకున్నారు అప్పాజీ. ప్రకృతి లేకపోతే, ఆ ప్రకృతి లేకపోతే ఈ ప్రకృతి బాగుండదు, అంతే కదా. ఇది ప్రకృతియే, శరీరం కూడా ప్రకృతియే. ఆ నేచర్ని నువ్వు రెస్పెక్ట్ చేయకుండా నీ నేచర్ మారదు, ఈ నేచర్ అలాగే ఉంటుంది. ఆ నేచర్ని నువ్వు చూడాలి, నీ నేచర్ మారాలి అంటే, అంతే కదా. అందుకనే వనదుర్గామాతని చాలా ప్రధానంగా తీసుకుని ఆ చెట్ల మధ్యలో మనల్ని కూర్చోబెట్టి అక్కడి నుంచి వచ్చే ఆ తరంగాలు మాట్లాడతాయి, అవి వాటికి తెలుస్తుంది, మనం గుర్తుంచుకుంటాయి అవి. అందుకనే పూర్వకాలంలో ఏది సాక్ష్యం? చెట్టు సాక్ష్యం. వెంకటేశ్వర స్వామి వారు అక్కడ కుబేరుడి నుంచి అప్పు తీసుకున్నప్పుడు ఎవరు సాక్ష్యం? వెంకటాచల మహాత్మ్యంలో వచ్చింది అశ్వత్థ వృక్షం సాక్ష్యం. మాట్లాడింది. ఏ ఎక్కడైనా చెట్లు మాట్లాడతాయా అంటే మాట్లాడతాయి. మనకి వినే, అర్థం చేసుకునే యోగ్యత మనలో ఉండాలి, అప్పుడు మనకు అర్థమవుతుంది కదా. చెట్లు ఎక్కడైనా మాట్లాడతాయి? మాట్లాడతాయి.
నదుల దగ్గర కూర్చుంటే నదులు మాట్లాడతాయి, మాట్లాడతాయి. ఆ రాళ్ల మీద పారుతూ ఆ నీళ్లు మనతో మాట్లాడతాయి. మనకి వినే యోగ్యత కావాలి అంతే. అక్కడి నుంచి వచ్చే ఆ సందేశాన్ని పట్టుకునే ఒక ఆ మెసేజ్ వచ్చింది, దాన్ని పట్టుకునే యోగ్యత మనలో సంపాదించుకోవాలి. అందుకనే ఆ చెట్ల మధ్యలో కూర్చోబెట్టి, ఆ చెట్టునే సాక్షిగా పెట్టి వనదుర్గ అమ్మవారు జలదుర్గగా ఉంది, వనదుర్గగా ఉంది. మొత్తం అంతా అమ్మవారిని వర్ణన చేసినట్టుగా చండీ సప్తశతిలో ఎక్కడెక్కడ నువ్వు ఆ అమ్మవారిని ప్రార్థన చేస్తావో అక్కడల్లా ఒక దుర్గగా ఉంది, రణదుర్గగా ఉంది అమ్మవారు. రణభూమిలో అయితే రణదుర్గగా ఉంది. ఇలా రకరకాల పేర్లతో అమ్మవారిని పిలిచే ఒక సంప్రదాయం. మనకి చాలా దగ్గరైన అమ్మవారు, మనకి చాలా ముఖ్యమైన అమ్మవారు. మనది మృత్యులోకం, మర్త్యలోకం రెండు పిలుస్తారు. ఈ భూలోకానికి చాలా ప్రధానమైనది గాలి, నీరు, పంచభూతాలు. వాటిలో చాలా ముఖ్యమైనది గాలి, నీరు. ఇవి రెండు లేకపోతే మనం బతకడం కాదు, ఊహించను కూడా ఊహించలేం, అంతే కదా. ముక్కు మూసుకుంటే ఐదు నిమిషాలకే పోతాం. గాలి కావాలి, ఇది మన శక్తి. మనిషి నీ శక్తి ఏమిట్రా అంటే ఇది శక్తి, అంతే కదా. అందువల్ల ఆ గాలి చక్కగా ఉండాలి, నీరు చక్కగా ఉండాలి అని అంటే వనదుర్గామాత అనుగ్రహం కావాలి. అనుగ్రహం అంటే మొక్కితే రాదు, ఇలా వృక్ష సంరక్షణ చేస్తే వస్తుంది. మొక్కితే రాదు కదా. ఊరికే మొక్కేసి మర్చిపోతే ప్రయోజనం లేదు. మొక్కేసి మర్చిపోయే బదులు మొక్క వేసి మర్చిపోండి, మిమ్మల్ని కాపాడుతుంది. మొక్కి మర్చిపోవటం కన్నా మొక్క వేసి మర్చిపోండి, అర్థమై ఉంటుంది. వనదుర్గా అమ్మవారి అనుగ్రహం కావాలి అంటే ఒక్కొక్క మొక్క వేసే ఒక సంకల్పం మనం చేసుకోవాలి. ఈరోజు we should all take an oath that we should all plant at least one plant, one tree in the name of Pujya Sri Swamiji. That should be our oath. That should be our sankalpa during this Vanadurga Homa. అందరము ఒక్కొక్క సంకల్పం, ఎక్కడైనా సరే మాకు చోటు లేదు, కారణాలు చాలా ఉంటాయి మన దగ్గర. సాకులు ముందు ఉంటాయి, తర్వాత సమాధానాలు ఉంటాయి మన దగ్గర. సాకులు చెప్పకుండా no excuse. We always say no, we don't have a place to plant, we don't know anyone, where should we take a plant? No, don't give any reasons. We should all take an oath to plant a tree. అది పూజ్య స్వామీజీ వారికి చాలా ఇష్టమైనది. దాన్ని స్పష్టంగా చూపిస్తున్నారు. పదివేల మొక్కలు నాటేంత చోటు లేదు కదా మనకి. ఉండే చోటునే చాలా త్యాగం చేశారు మన కోసం అప్పాజీ వారు, అవునా కదా? చాలామంది రూమ్స్ అడుగుతున్నారు, అయినా కూడా ఒక మాట అన్నారు, రూమ్లు బయట ఉంటారు కానీ చెట్లు కూడా నా పిల్లలే, ఆశ్రమంలో చెట్లు ఉండాల్సిందే అని ఒక నియమం పెట్టారు.
అందుకనే శుకవనం అక్కడ స్థాపన చేయటానికి సాధ్యమైంది. లేకపోతే అక్కడ రూమ్స్ కొన్ని చూసాం మనం, కొన్ని ప్రాంతాలు, కొన్ని క్షేత్రాలు. ఆ క్షేత్రంలో మనం ఒక పదేళ్ల క్రితం వెళ్ళినప్పటికీ ఇప్పటికీ అసలు సంబంధమే ఉండదు. మొత్తం అంతా బిల్డింగ్లు బిల్డింగ్లు వచ్చేసి ఉంటాయి. ఎక్కడ ఒక మొక్క వెతకాలి. ఆ క్షేత్ర వృక్షాన్ని కూడా మర్చిపోయి ఉంటారు కొంతమంది. స్థల పురాణంలో ఆ క్షేత్ర వృక్షం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని కూడా మర్చిపోయి ఉంటారు. అలా కాకూడదని చెప్పే మన ప్రతి క్షేత్రంలోనూ కూడా ఏకాంబరేశ్వర స్వామి పైన వెళ్ళారంటే అక్కడ చాముండి అమ్మవారి దగ్గర సంపెంగ వృక్షం, అమ్మవారి స్థల వృక్షం. ఆ పక్కనే మహాబిల్ మహాబలేశ్వర స్వామి ఉంటారు, ఆయన దగ్గర బిల్వ వృక్షం. ఇవన్నీ స్థల పురాణాల్లో స్థల వృక్షాలు. ఇవన్నీ అంటే తప్పనిసరిగా దాన్ని మనం చూడాలి, స్పృశించాలి, నీళ్లు పోయాలి, లేకపోతే అక్కడికి వెళ్ళిన ఫలం రాదు. ఇలా పెట్టారు మన వాళ్ళు. అందుకనే అప్పాజీ వారు ఏం చేశారంటే ఒకటి కాదు కొన్ని ఎకరాలు మనకి స్థల వృక్షాలు ఉన్నాయి అని పెట్టేశారు. పదివేల వృక్షాల్ని స్థాపన చేసి ఈ సందర్భంగా మనమందరము కూడా చాలా మురిసిపోయినటువంటి ఘట్టం అంటే అప్పాజీ వారికి ఈ బోన్సాయి గురించి గిన్నీస్ వరల్డ్ రికార్డు రావటం. ఎలా ఎలా అల్లారు, ఇవన్నీ ఎలా అల్లారు అని ఒకసారి చూసుకోండి. అలా అల్లి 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 ఒక పెద్ద మాల అయింది. ఆ మాల మనమందరము కూడా ఆనందంగా సంతోషంగా చూస్తూ ఉండేటువంటి దత్తమాల పూజ్య అప్పాజీ వారే. దీన్ని, ఈ అనుభవాన్ని మనం మనస్సులో పదిలపరుచుకుని ఇటువంటి అనుభవాలు మనకి ఎన్నో ఇస్తూ ఉంటారు, ఎప్పుడూ ఇస్తూ ఉంటారు. ఇంత ఘనంగా జరిగింది కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. కానీ ఒక్కొక్క భక్తుడి హృదయం అనే తలుపుని తెరిచిన అందరి ఆ హృదయాల్లోనూ ఇటువంటి అనుభవాలు ప్రతి క్షణము సంభవామి యుగే యుగే అన్నట్టుగా ప్రతి క్షణము ప్రతిరోజు కలుగుతూనే ఉంటాయి ఇటువంటి అనుభవాలు. ఆ అనుభవాలు మనం భద్రపరుచుకోవాలి, ఆనందించాలి, గుర్తు చేసుకోవాలి, అందరితో చెప్పుకోవాలి. అప్పుడే నిజమైన భక్తులం, నిజమైన శిష్యులం మనమందరం కూడా. ఈ సందర్భంగా అప్పాజీ వారు ఒక రెండు మూడు సార్లు మాట్లాడిన చాలా మంచి ఆనందాన్ని ఇచ్చేటువంటి విషయం అంటే అయుత చండీ యాగము అనే దాని గురించి అప్పాజీ వారు మాట్లాడారు. ఏమిటి అయుత చండీ యాగం అంటే? ఇప్పుడు సహస్ర చండీ యాగం, ఇది సామాన్యమైంది కాదు. షోడశ లక్ష నవారణ మంత్ర సహితంగా జరిగిన చండీ యాగం, ఇది కూడా చాలా విశేషం. పదహారు లక్షల మూలమంత్రం. చండీలో చాలా ప్రధానమైనది మూలమంత్రం. ఆ మూలమంత్రంతోనే హోమం చేయాలి అని శాస్త్రం.
ఆ మూలమంత్రం ఏదైతే ఉందో అది పదహారు లక్షల సార్లు హోమం జరిగింది. సహస్ర చండీ అంటే వెయ్యి సార్లు చండీ పారాయణ చేశారు. ఇటువంటిదే పదివేల సార్లు సహస్ర చండీ యాగం అంటే అయుత చండీ యాగం చేయించాలి అని అప్పాజీ వారికి సంకల్పం కలిగింది. అది ఎప్పుడు, ఎక్కడా, ఎలా అనేది ఇంకా మనకి తెలియదు, ప్రకటించలేదు. త్వరలోనే అది కూడా జరుగుతుంది, జరగాలి అని మనం అప్పాజీ వారిని ప్రార్థన చేద్దాం. అప్పుడు అప్పుడు మాత్రం ఈ చిన్న హోమకుండం సరిపోదు. అప్పాజీ వారు కూడా చెప్తారు, హిమవంతుడు వేశాడే పెద్ద హోమకుండం హండ్రెడ్ బై హండ్రెడ్, అటువంటి ఒక హోమకుండం వేసి వంద మంది చుట్టూ కూర్చుని హోమం చేస్తే తప్ప అప్పుడు టైం సరిపోదు అప్పాజీ వారికి, లేదా ఒక సంవత్సరం పెట్టుకోవాల్సి వస్తుంది. అలా మీరందరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఇంకా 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 హోమం చేయాలి అని. అప్పాజీ వారికి కూడా ఆనందంగా ఉంది అందరితో కలిసి అట్లా హోమం చేస్తూ ఉండటం. కానీ సమయాభావం, ఒక సమయం అనేది నిర్ణీతంగా ఉండాలి. అప్పుడు ఆ దేవతలు, అమ్మవారు అందరూ కూడా అక్కడ సిద్ధంగా వస్తారు ఆ మహాపూర్ణాహుతిని స్వీకరించటానికి. అందువల్ల అది ఆ రోజుకి సమాప్తి అవ్వాలి అని ఈ రోజుకి ఆ మహాచండీ యాగాన్ని సమాప్తి చేసి అమ్మవారిని అట్లా ఉత్సవంగా వైభవంగా తీసుకువచ్చి ఆ ఆనందాన్ని అందరికీ కూడా పంచిపెట్టి ఇలా ఉత్సవం, నిరంతరంగా ఉత్సవం, ఇదే జీవన ప్రయాణమే ఒక ఉత్సవం. ఇట్లా ఈ ఉత్సవాన్ని నిరంతరంగా మీరు మనస్సులోనూ ఆనందంగా అనుభవిస్తూ ఉండండి. మీ జీవితంలో కూడా ఎప్పటికీ ఇటువంటి ఉత్సవం ఇలాగే ఉండాలి అనేటువంటి ఆ ఆశీస్సులతో పూజ్య అప్పాజీ వారు దత్తాత్రేయ స్వామి స్వరూపంగా, సాక్షాత్ రాజరాజేశ్వరి మాత స్వరూపంగా కూర్చుని నాదమంటపంలో మనకందరికీ నాదమూర్తిగా, నాదబ్రహ్మగా దర్శనమిస్తూ ఉన్నారు. అందరూ కూడా మనస్సు పూర్తిగా ఆనందంగా దర్శనం చేసుకుంటూ మనస్సులో ఉండేటువంటి కోరికలన్నింటినీ కూడా చెప్పుకుని ఒకసారి ప్రార్థన చేసుకుంటూ ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు, చేయిస్తూ ఉన్నప్పుడు వాటన్నిటిలో కూడా పాలు పంచుకునేటువంటి ఒక భాగ్యాన్ని, ఇటువంటి యజ్ఞాల్లో చిన్నగానో పెద్దగానో సేవ చేసుకునేటువంటి ఒక భాగ్యాన్ని, అప్పాజీ వారికి చాలా ఇష్టమైన అన్నదానం, ఆ అన్నదానంలో సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని అందరికీ కూడా కల్పించాలి. నాకు బాగా ఇవ్వు అనేది ఎందుకు, నేను బాగా ఇచ్చేందుకోసం, అంతేగాని నా కోసం కాదు అనే కోరిక ఎప్పుడు మనస్సులో ఉండాలి. నాకు బాగా ఇవ్వు, నేను బాగా ఇవ్వగలను అనేది మనస్సులో ఉండాలి. అంటే బాగా ఇచ్చినప్పుడే బాగా ఇస్తాను అని అనుకోకూడదు. కొంచెం ఇచ్చినా కూడా ఇచ్చేది అభ్యాసం చేసుకోవాలి. ఆ త్యాగాన్ని మొన్న ఒక నామం వచ్చింది దత్తాత్రేయ స్వామి సహస్రనామాల్లో, త్యాగాయ నమః, త్యాగ కారణాయ నమః, త్యాగ కారణ త్యాగాయ నమః. ఈ మూడు నామాలు వచ్చాయి. విశేషంగా విచిత్రంగా ఉన్నాయి కదా. త్యాగము ఆయనే, త్యాగ కారణము ఆయనే, త్యాగ కారణ త్యాగాయ నమః. దేంతో అయితే నువ్వు త్యాగం చేస్తున్నావో దాన్ని కూడా త్యాగం చేయించే శక్తి కూడా ఆయనే. ఇది దత్తాత్రేయ స్వామి సహస్రనామాల్లో వచ్చిన నామం.
ఆ నామము దాని అర్థము మన అనుభవానికి రావాలి. అప్పుడు జీవితం సార్థకమవుతుంది. పూజ్య అప్పాజీ వారు శ్రమ అనుకోకుండా అసలు ఎక్కడా కూడా ఆ పరిగెత్తడం ఏమిటి, ఆ హోమకుండాల దగ్గరికి పరిగెత్తడం ఏమిటి, భయం వేసింది ఎక్కడైనా శివరాత్రి గుర్తొస్తుందేమో అప్పాజీ వారికి అని. తెలుసు కదా శివరాత్రి అంటే. అట్లా ఒకసారి హోమకుండానికి వెళ్ళి బయటకు వచ్చారనుకోండి, వస్తారు ఆయన, కానీ మనకు భయం, ఈలోగా బయటకు వచ్చేలోగా మనం భయపడుతూ ఉంటాం. అది ఎక్కడైనా జరిగిపోతుందేమో అని చుట్టూ ఉండేవాళ్ళమంతా కూడా భయపడుతూనే ఉన్నాం. అటువంటి ఆ తరంగాలు, ఆ వైబ్రేషన్స్ మనం స్పష్టంగా చూసాం. చండీ అమ్మవారిగా, స్వయంగా చండీ అమ్మవారిగా మనకి దర్శనమిస్తూ అటువంటి ఆ దృశ్యం. అందుకనే ఉండండి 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 అని అప్పాజీ వారు చెప్పింది. ద బర్త్డేకి రాకపోయినా పర్వాలేదు, మీరు వనదుర్గా హోమాన్ని మాత్రం తప్పించుకోవద్దు అని స్పష్టంగా చెప్పారు. అంత ప్రేమ అందరి మీద. అలాగే మీరందరూ కూడా వచ్చారు, యాగాన్ని దర్శనం చేసుకున్నారు. మీకందరికీ రావాలి అనుకుని రాలేకపోయిన వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వారికి కూడా పూజ్య అప్పాజీ వారి ఆశీస్సులు. రాగలిగి ఉండి కూడా రాలేని వాళ్ళు ఉన్నారు చాలామంది. వారికి వచ్చేలాంటి బుద్ధి ఇచ్చి తర్వాతైనా యాగంలో అనుగ్రహించాలి అని వారి కోసం కూడా ప్రార్థన చేస్తూ ఇటువంటి ఈ కార్యక్రమాన్ని మనకందరికీ కూడా అనుగ్రహించి ఆ చండీ అమ్మవారి అనుగ్రహం ఇక్కడ అష్టాదశ శక్తిపీఠం పాదాల్లో ఉండి మనం ఇక్కడ చాముండి పాదక్షేత్రంలో ఆశ్రమంలో మనం ఈ యాగాన్ని చేసుకోవటం ప్రొద్దున. అలాగే ఆ సప్తర్షి తీర్థంలో అప్పాజీ వారి జలయోగం కూడా చూసే భాగ్యం మనకి వచ్చింది. ఇంకొక ఇంకొక రెండు రౌండ్లు వేయినా అన్నారు. అంటే అప్పుడు ప్రసాద్ గారు పైన అందరూ ఎదురు చూస్తున్నారు, ఇది భిక్ష అక్కడికి వస్తానని చెప్పారు కదా, వాళ్ళందరూ ఆకలిగా ఉన్నారంటే అప్పుడు వచ్చారు. అలా పూర్తిగా మైమర్చిపోయి ఈ చండీ యాగంలో అసలు ఇంకా వేరే లోకమే లేదు, ఆ చండీ లోకమే, ఆ అమ్మవారి లోకమే, ఆ మణిద్వీపమే అన్నట్టుగా ఈ చండీ యాగం సాగింది. ఈ సందర్భంగా పూజ్య అప్పాజీ వారు సంకల్పించినటువంటి ఆ మహావృక్షం, అది కూడా ఈ ఇక్కడ చేరిన ఈరోజు సేవ చేసుకున్న వాళ్ళందరి పేర్లు బహుశా ఆ చెట్టు మీద ఉండే ఆకుల్లో రాసేశారు అప్పాజీ అని సూక్ష్మంగా అని నాకు అనిపిస్తుంది. అందరి పేరు అట్లా శాశ్వతంగా దత్తపీఠంలో ఉండిపోవాలి అని. అటువంటి ఆ యాగాన్ని మనకు అనుగ్రహించినందుకు, యాగంలో సేవ చేసుకున్న వాళ్ళకందరికీ కూడా మళ్ళీ పూజ్య స్వామిజీ వారి ఆశీస్సులు ఉండాలి అని ప్రార్థన చేస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై బలో సద్గురునాథ మహారాజ కీ జై.